హాయ్, హలో, నమస్తే, welcome to RK communication city news. నేను మీ శివప్రసాద్. తాడేపల్లిగూడెం వైసీపీకి మరో గట్టి దెబ్బ తగిలిందని చెప్పాలి. స్థానిక వీకర్స్ కాలనీ 3వ వార్డు పార్టీ ఇన్ఛార్జ్ చిట్టూరి నాగేంద్రతో పాటు మరొక వార్డు 31వ వార్డు ఇన్ఛార్జ్ కూడా ఈ రోజు వైసీపీ పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేసి జనసేన పార్టీలో జాయిన్ అవుతున్నారు. అయితే తాడేపల్లిగూడెంలో వైసీపీ దాదాపుగా తాడేపల్లిగూడెం పట్టణంలో దాదాపుగా ఖాళీ అవుతుందని చెప్పాలి. అన్ని వార్డుల ఇన్ఛార్జీలతో పాటు నాయకులు, వివిధ పదవులు అనుభవిస్తున్న వాళ్ళు కూడా ఇక్కడ పార్టీ మారుతున్నారు. అయితే ఈ రోజు పార్టీ మారుతున్న 3వ వార్డు ఇన్ఛార్జ్ చిట్టూరి నాగేంద్ర మనతో ఉన్నారు. చెప్పండి, మీరు ఎందుకు పార్టీ మారాల్సిన అవసరం వచ్చింది?
రాజశేఖర రెడ్డి గారి మీద అభిమానంతో కాంగ్రెస్ పార్టీలో ఉండేవాడిని. కాంగ్రెస్ పార్టీ నుంచి జగన్ గారి పార్టీ పెట్టిన వైఎస్ఆర్ పార్టీలో తోటగోపి గారు మా వర్గం ఆధ్వర్యంలో అందరము వైఎస్ఆర్ పార్టీలో జాయిన్ అయ్యాము. జాయిన్ అయిన కాడి నుంచి వైఎస్ఆర్ పార్టీకి వార్డు 3వ వార్డు ఇన్ఛార్జ్ కింద ఉన్నా, ఇన్ఛార్జ్ కింద లేకపోయినా ఇక్కడ వార్డులో అందరితో కలిసి వాళ్ళకి మంచి వచ్చినా చెడ్డ వచ్చినా కష్టం వచ్చినా మేము ఆదుకుంటూ చాలా అందరికీ అందుబాటులో ఉండేవాళ్ళం. ఒక తర్వాత కొట్టు సత్యనారాయణ గారు వైఎస్ఆర్ పార్టీలో జాయిన్ అయ్యారు. జాయిన్ అయినప్పుడు సర్లే మంచి నాయకుడు వచ్చాడులే అని చెప్పి ప్రజలందరికీ ఉపయోగపడతారు కదా అనే ఉద్దేశంతో మేము అందరం చాలా కష్టపడి చేసి నెగ్గించాము. తర్వాత కొన్ని కొన్ని అనివార్య కారణం వల్ల వార్డులో కానీ మాకున్న సర్కిల్ కానీ ఎవరికి ఏదైనా నాయకులు చేయలేకపోయామనే ఉద్దేశంతో పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో బొలిశెట్టి శ్రీను గారు ఖచ్చితంగా న్యాయం చేస్తారనే ఉద్దేశంతో ఆ పార్టీకి రాజీనామా చేసి ఈ పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది.
అంటే ఎటువంటి న్యాయం మీరు చేయలేదు అంటే ఏ విధమైన ఇబ్బందులు ఎదుర్కొన్నారు వైఎస్ఆర్సీపీలో?
వైఎస్ఆర్సీపీలో మేము కరోనా టైంలో కానీ ఇంత అంతకుముందు కానీ రాజశేఖర రెడ్డి వర్ధంతులు కానీ జగన్ గారి పుట్టినరోజులు కానీ అన్నీ నా సొంత ఖర్చు సొంత డబ్బుతో చేసేవాడిని ఈ వార్డులోని. సత్యనారాయణ గారు ఎమ్మెల్యే ఉన్నా కూడా సరే నా సొంత డబ్బులు మొత్తం 350 మంది మా పెన్షన్దారులు ఉంటే వాళ్ళకి కూరగాయలు పంచి పెడతాం, ట్యాబ్లెట్లు పంచి పెడతాం, టెస్టులు చేస్తాం చేసేవాడిని. ఆ టైంలో నేను కరోనా పాలు కూడా అయ్యాను, చనిపోయే టైం కూడా వచ్చింది నాకు. అయినా సరే వాటిని వదలకుండా చేసుకుంటూ వచ్చింది. ఇప్పుడు అలాంటి వాళ్ళకి రేపొద్దున ఏమైనా తీసుకెళ్ళి మాకు ఇలాంటి చేయండి అంటే ఏ విధమైన న్యాయం జరుగుతలేదు. ఏదన్నా ఏది అడిగినా సరే చేస్తలేదు. ఇందులో కొంతమంది కాంట్రాక్ట్ ఇన్వాల్వ్ అయ్యారు. నేను 4 సంవత్సరాలు కష్టపడిన తర్వాత 5వ సంవత్సరం కాంట్రాక్ట్ ఇన్వాల్వ్ అయ్యి వాళ్ళ పెత్తనం జరుగుతుంది. నాకు ఈ పెత్తనం నాకు నచ్చగా మా వార్డులో ప్రజలకు ఏదైనా న్యాయం జరుగుతుందనే ఉద్దేశంతో ఈ పార్టీని వదిలేసి పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో బొలిశెట్టి శ్రీను గారు చేద్దాం, ఆయన అఖండ మెదడుతో గెలిపించుకుందామని డిసైడ్ అయ్యి ఈ పార్టీ వదిలేస్తుంది.
బొలిశెట్టి శ్రీనివాస్ గారిలో మీకు నచ్చిన అంశం?
నచ్చిన అంశం అంటే బొలిశెట్టి శ్రీనివాస్ గారు రాజకీయ పరంగా కాకుండా నేను హై స్కూల్లో 6th class C section చదువుతున్నప్పుడు కూడా నాకు పరిచయం ఆయన. ఆయన మాటకు కొంత కట్టుబడి ఉంటాడు.
కొంచెం స్టెబిలిటీ ఉన్న నాయకుడు ఆయన. అందుకని ఆ ఉద్దేశంతో ఆయన జాయిన్.
అది చిత్తూరు నాగేంద్ర చెప్తున్నమాట. ఏదైతే వైఎస్ఆర్సీపీ విజయానికి మేము కృషి చేశామో, తర్వాత తన వెనుక ఉన్న వారికి కూడా సరైన ఏ విధమైన పనులు చేయించలేకపోయాం కాబట్టి బొలిశెట్టి శ్రీనివాస్ గారి నాయకత్వాన్ని బలపరుస్తూ జనసేన పార్టీలో ఈ రోజు జాయిన్ అవుతున్నానని చెబుతున్నారు. చూస్తూనే ఉండండి RK communication city news.